ఒక ఆలోచన ఏంటనంటే, ఇప్పుడు మనం ఒక 10, 15, 16 వేల మందిని కూర్చోబెట్టి చేయగలిగాం. ఇప్పటి నుంచి సరిగ్గా మనందరం ప్రయత్నం చేస్తే, ఎస్పెషల్లీ kakinada లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ప్రయత్నం చేస్తే, ఈ నవరాత్రులకి, రాబోయే నవరాత్రులకి ఇదే శ్రీపీఠం ప్రాంగణంలో కేవలం కుదిరితే ఒకటే రోజు, ప్రత్యేకమైన రోజు పెట్టుకుని 1,00,000 మంది మహిళల్ని కూర్చోబెట్టి ఒక్కసారి లలిత పారాయణం చేస్తే ఎలా ఉంటుంది, లేదా 3 సార్లు చేస్తున్నారు, 1,00,000 మందిని 1,00,000 తలకాయలతో ఒక పారాయణం చేస్తే ఆ తర్వాత కోటికి పాకుతాం మనం. అంటే నేను వదిలిపెట్టను, ఈ ఒక 20 ఏళ్ళు ఉంటాను, 20 ఏళ్ళు 1 కోటి మందిని అమ్మవారికి దగ్గర చేస్తే నాకు తృప్తి. సో ఖచ్చితంగా కోటి మంది యజ్ఞం తప్పకుండా పూర్తి చేస్తాను. అంటే పట్టుదల గట్టిగా ఉంది, కానీ ప్రయత్నాలు అవన్నీ ఆలోచించి ఆ ప్రణాళిక అమ్మవారు ఇస్తుంది. అయితే వచ్చే నవరాత్రులకి, అంటే ఇప్పుడు అయిపోయింది మొన్న నవరాత్రులు, వచ్చే నవరాత్రుల్లోపే కనుక 1,00,000 మంది రిజిస్టర్ అయిపోయి ఒక్కరోజు ఒక 3 పారాయణలు చేస్తాం అనుకున్నటువంటి ఒక ఆలోచనతో వస్తే, kakinada లో ఉన్నటువంటి మహిళలు, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను బాగా పురాణాల విషయంలో కానీ శాస్త్రాల విషయంలో ఆగమాల విషయంలో నా శక్తి మేర నేను బాగా పరిశీలించి అన్నీ చూస్తే, పురుష దేవతలు ఎవరైతే ఉంటారో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాది దేవతలు, రాముడు, కృష్ణుడు, వీళ్ళందరూ కూడా మనం ఆరాధిస్తాము, వాళ్ళు దేవతలు, మనకు స్పందిస్తారు. కానీ ఒక చిన్న ప్రశ్న, మీ ఇంట్లో మీకు ఏది కావాలన్నా ఎవరిని అడిగితే తొందరగా పని అవుతుంది చెప్పండి? మీరే చెప్పండి. ఇప్పుడు మీరే అమ్మలు కదా, మీ పిల్లలకి మీ ఆయన ఇస్తే మీకు ఇష్టమా, మీరిస్తే ఇష్టమా? మీరిస్తే మీకు ఇష్టం. రెండోది, వాళ్ళకు కూడా ఎడబాటు లేకుండా, ఏది సంకోచం లేకుండా, ఆడపిల్ల అయినా సరే ఎవరిని అడుగుతుంది? అమ్మనే అడుగుతుంది. నేను ఇది కరెక్టేనా, ఇది మనుషుల్లో ఈ నీతి ఒకటి ఉంది కదా, కుటుంబంలో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళు తల్లి దగ్గరికే వెళతారు, ఏదైనా కష్టం వస్తే అమ్మ అనుకుంటాము. నిజంగా మన కష్టాల్లో తనదిగా కష్టం భావించి నిలబడగలిగేది ఒక తల్లి. ఇవన్నీ ఉన్నాయి. మరి పురాణాల్లో అమ్మవారు అంటారు కదా, మరి విష్ణువు యొక్క పాత్ర ఏంటి, ఈశ్వరుడి యొక్క పాత్ర ఏంటి, బ్రహ్మ యొక్క పాత్ర ఏంటి, సుబ్రహ్మణ్య స్వామి ఏంటి, ఇలాగా విశేషంగా ఈ దేవతలందరి తాలూకా పాత్రలు అసలు వీళ్ళందరూ ఏమిటి అనేటువంటి దాని మీద బాగా ఒక 6 నెలలు 8 నెలలు పరిశీలన చేశాను. చేసిన తర్వాత నాకు అనిపించింది, మనకు వీళ్ళందరినీ పట్టుకొని అడుగుతూ ఉండాలి. విశేషంగా పరీక్షలు పెడతారు వాళ్ళు. దానికి భక్తి అంటారు, శ్రద్ధ అంటారు, రకరకాలు చెప్తారు. ఎందుకు రాలేదంటే ఇందులో ఏదో లోపం ఉందంటారు, లేకపోతే ఇది ఎందుకు జరగలేదంటే దాంట్లో ఏదో అంటారు. కానీ నేను ప్రత్యేకించి చూసింది, అన్నీ చేసి ప్రత్యేకించి చూసింది ఒక్క అమ్మ దాంట్లో మాత్రం ఆవిడ ఏ లోపాలు చూడదండి, ఏ లోపము చూడదమ్మ. మనం పిలవాలే కానీ లోపల నుంచి ఆ పిలవడానికి మీకు చెప్పాను కదా, 12 పూర్ణిమలు మీకు చెప్తానని చెప్పాను, చెప్తాను. ఆవిడెవరో మధ్యలో ఒకసారి లేచారు ఆవిడ. సో కాబట్టి 12 పూర్ణిమలు చెప్తాను నేను, మీరు కంగారు పడకండి, చేసి చూడండి మీరు. అలాగే లలితా సహస్రనామాన్ని రోజుకి ఒక్కసారి ఏదో టైంలో మీరు ఉదయం లేస్తారు, అవసరం అనుకుంటే ఇప్పుడంతా మీరు సీరియళ్ళు ఆ టైంకే చూడకపోయినా ఓటీటీలు వచ్చేసారు, ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఎప్పుడైనా ఆపేసుకోవచ్చు. కాబట్టి మీకు ఈ టైములోనే చూడకపోతే పోతుందనే బెంగ అక్కర్లేదు. దాన్ని చూడొద్దు అని నేను చెప్పను, ఎందుకంటే మీ వినోదం అది, మీకు ఒక టైం పాస్ అది. దాన్ని నేను ఎవరిని వచ్చి అది చూడొద్దు, అది మీరు ఇలా ఉండక నేను చెప్పను అసలు ఎవరికి. మీకు ఏది అవసరం, ఏది మీకు యోగ్యమైంది, ఏది మిమ్మల్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి పెంచుతుంది, మీకు ఏది సహకరిస్తుంది అనే ఆలోచన మీ దగ్గర చాలా ఉంది.
ఎవరు రారు, సాయంత్రం ఉంటుంది కన్ఫర్మ్గా.
కాబట్టి నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే, మనం ఏమి చేస్తే అదనంగా, అంటే వేరే ఏదో ఒకటి చేస్తే అద్భుతంగా ఉంటుంది అది చెప్పాలి.
ఇవాళ లేదు, మామూలుగా వెనక.
కానీ ఇవి తీస్తే అవి తీస్తే ఇవి తీస్తే ఆఖరికి ఇది తీసే అది తీసే ఇది తీసే అని అనుకోండి, ఇంక నన్ను తీసేసిపోతారు ఇంకంతే. ఇక్కడ ఇవన్నీ తీసేయమంటున్నాడు, ఇంకేం చేస్తాం, ఈయన తీసేస్తే గొడవ వదిలిపోద్ది, దీన్ని తీయక్కర్లేదు అనిపిస్తుంది. కాబట్టి ఈ తీసివేతలు కాకుండా మనం ఏదో ఒక్కటి పట్టుకుందాం. మనం ప్రతిరోజు మీరు ఎక్కడ ఉండండి, ఎలా ఉండండి, ఏం చేయండి, ఏది తినండి, ఎలా ఉండండి, it doesn't matter for me. నాకైతే లలిత ఒక్కసారి మీరు చదవండి. అది 64,000 కోట్ల మంత్రాలు ఈ సృష్టిలో ఉన్నాయి. అన్ని మంత్రాలని ఒక్కసారి మీరు లలిత మొదలు పెడితే అన్ని మంత్రాలకి జీవం వచ్చేస్తుంది, అన్ని మంత్రాలు స్పందిస్తాయి, అన్ని మంత్రాలకి మీరు నీళ్లు పోసినట్టే, అన్ని మంత్రాలకి మీరు ఆహారం పెట్టినట్టే. అది ఒక్క లలిత వల్ల మాత్రమే జరుగుతుంది, లలితా సహస్రం. సో మీరు రోజులో 24 గంటలుంది, మీకు సరిగ్గా చదివితే ఒక విధానంలో 25 నిమిషాల్లో అయిపోతుంది, 24 నిమిషాల్లో లలిత పూర్తవుతుంది. 24 గంటలు మీకు ఇచ్చిన అమ్మకి ఒక 24 నిమిషాలు ఇవ్వలేరా?
చెప్పండి? జస్ట్ 20, ఏమీ అక్కర్లే. ఓం అన్ని పూర్వము ఉత్తరాలు ఏం అక్కర్లేదండి. జస్ట్ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. నేను ఇది ఒక్కొక్కసారి రాత్రి కూర్చుంటాను, అలా చదువుకుంటే నేను అమ్మ ఇద్దరం కూర్చొని మీ ఇద్దరం కబుర్లు ముచ్చట్లు చెప్పుకుంటున్నామేమో అనే ధ్వని ఇది చదువుకుంటూ ఉంటే నా హృదయంలో నాకు కలుగుతుంది. ఆవిడ నేను కూర్చుని ఇద్దరు మంచి ముచ్చట్లు చెప్పుకుంటున్నామేమో అనిపిస్తుంది. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. అలా చేసి మీరు హాయిగా ఆవిడతోటి మాట్లాడుకుంటున్నారు అనుకోండి, ఇది ఆవిడికి చదువుతున్నారు అనుకోండి, అమ్మ నీకు నేను పారాయణం చేస్తున్నా, నేను నీ భక్తురాల్ని, అసలు ఆ పదాలన్నీ తీసేయండి, ఆవిడకి ఇష్టం ఉండదు. నేను తెలుసుకొని చెప్తున్నా, నేను ఒక భక్తురాల్ని, నేను నీకు పారాయణం చేస్తాను, నేను నీకు చేస్తున్నాను, పక్కన పడేయండి. అమ్మ నీతో కాసేపు నేను స్పెండ్ చేయాలనుకుంటున్నా, నీ బిడ్డని, నీతో ఒక 24 నిమిషాలు నాకు ఇవ్వవే, నీ టైం కావాలి నాకు, 24 మినిట్స్ నాకు నీ టైం కావాలి, నా టైం నీకు, నీ టైం నాకు అని అటు చూడకండి, ఇటు వినండి. ఏ ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. ఒక్క 24 నిమిషాలు అమ్మతోటి స్పెండ్ చేయండి, అమ్మతో గడపండి ఒక 24 నిమిషాలు. ప్రతిరోజు మీరు ఇది చెయ్యండి. మీ శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి కదా, అది 64,000 కోట్ల మంత్రాలతో అనుగ్రహింపబడుతుంది. నిజంగా కూడా ఇది ఒక్కదానికే ఉంది. లలిత సహస్రనామానికి మాత్రమే ఆ శక్తి ఉంది. మీ బ్రెయిన్ నుంచి నఖ శిఖ పర్యంతం అమ్మ మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఆవిడ ప్రేమని పొందాలి మనం. కాబట్టి ఆవిడతో ముచ్చటిది లలితా సహస్రనామం అంటే ఆవిడతో ఒక ముచ్చట్లు చెప్పుకోవడం.
మీరు ఇది కొంతకాలం చేసే కొద్దీ దీని అర్థం నేను ఎక్కడెక్కడో చదవలేదు, కొంత చదివాను అనుకోండి, అధ్యయనం చేశాను, కానీ ఎక్కువ ఆవిడే తెలియచెప్పేది, ఇది అర్థం ఇది, దీని అర్థం ఇదని. మీకు మెల్లగా ఎలా వెళ్ళాలంటే మీరు చదివేది 24 నిమిషాలు హడావిడి పడిపోయి బయటికి వెళ్ళాలనో లేకపోతే ఏదో ఫోను కూడా పక్కన పాడేయండి, సైలెంట్లో పెట్టేసి పక్కన పాడేయండి, అన్నీ పక్కకు పెట్టండి. అమ్మతో కూర్చోండి ఒక 24 నిమిషాలు. అమ్మ నువ్వు నేను కూర్చుంటాం, నీతో నేను ఒక 24 నిమిషాలు స్పెండ్ చేయాలి, నాకు నువ్వు టైం ఇవ్వు, నువ్వు ఎవరిని పట్టించుకోకు, మాట్లాడుకోండి ఆవిడతోటి. ఖచ్చితంగా ఆవిడ వింటుంది, మీకు తెలియదు, నువ్వెవరిని పట్టించుకోకు. మీరు ఆవిడికి చెబితే ఆవిడ చేసేలా చెప్పగలగాలి, అంతేగాని ఆవిడికి ఎక్కేలా కూడా లేకపోతే ఆవిడ ఎందుకు పట్టించుకుంటుంది కదా. కాబట్టి మీరు ఎలా చెప్పాలంటే ఈరోజు పూర్ణిమ నాడు ఐశ్వర్య జ్యోతి వెలిగించి ఆ నిండు పున్నమిలో అమ్మవారిని ధ్యానం చేసే అద్భుతమైన అవకాశం ఇక్కడ మనకు ఈరోజు ఉంటుంది. కాబట్టి మీరందరూ ఒకసారి మగవాళ్ళైనా ఆడవాళ్ళు మగ అని లేదు, ఆబాల గోప విదిత. అమ్మ అంటే మగోడికి లేదు, ఆడదానికే, లేకపోతే స్త్రీకి లేదు, పురుషుడికి ఏమీ లేదు. ఇంకా పురుష దేవతల్లో వీళ్ళు వాళ్ళు చిన్న చిన్నవి ఉంటాయి, కానీ అమ్మ దగ్గర అందరూ కూడా బొమ్మలే, అంతే. No compromise. అమ్మ అనేది అంత గొప్పది. నేను అన్నీ ఆలోచించే ఏది పట్టుకుంటే ఇంకా ఏది అవసరం లేదో, అన్నీ దాన్నే పట్టుకుని వేలాడుతున్నాయో దాన్ని పట్టుకునే ప్రయత్నం చేశాను. అన్నీ చేశాను, కానీ మూలం పట్టుకోవాలి, ఈ పై పైవి కాదు, మూలం పట్టుకోవాలనుకుని ఆ అమ్మని పట్టుకోవడం మొదలుపెట్టాను. ఆ అమ్మతో ఎలాగ మనం స్పెండ్ చేయాలి, అమ్మని ఎంత బాగా ప్రేమించాలి, అమ్మని మనం అమ్మకి ఎంత దగ్గర అవ్వాలి. ఆవిడ ఇచ్చేస్తుందండి, మీకు తెలీదు, ఆవిడ అన్నీ ఇచ్చేస్తుంది. ఆవిడ చెప్తుంది కూడా, నాయనా నువ్వు ఇంతకాలమే ఈ భూమి మీద ఉంటావు, ఈ పనులన్నీ చేయి, హ్యాపీగా ఉండు, నీకు అన్నీ నేను చేయిస్తాను, ఆ తర్వాత పడేసేయి, బట్ట వదిలినట్టు దాన్ని కూడా అన్నీ వదిలేసి పద బయలుదేరు, నేనున్నాను, నేను తీసుకెళ్తాను. అంత భరోసా ఇచ్చే దైవం ఈ సృష్టిలో మొత్తం అండపిండ బ్రహ్మాండాల్లో ఆ బ్రహ్మ భువనాల్లో ఒక్క అమ్మ తప్ప ఇంకెక్కడా నాకు కనపడలేదు. అందుకని మీరు రోజుకొక్కసారి లలిత పారాయణ చేస్తాము అని ఈరోజు కార్తీక పూర్ణిమ కదా, మీరు అది కనుక మనస్ఫూర్తిగా చేయడం మొదలు పెడితే ఇంకా వ్రతాలు, దానాలు, యజ్ఞాలు, హోమాలు, పూజలు అన్నీ అందులో ఇమిడిపోతూ ఉంటాయి. ఉపవాసాలు అన్నీ దాంట్లో ఇమిడిపోతూ ఉంటాయి. దాంట్లో అంత శక్తి ఉంది, కానీ దాన్ని అనుభూతి పొందుతూ చేయాలి. మీరు ఏదో కూర్చున్నాం ఒక 24 నిమిషాలు, అబ్బా ఇప్పుడు చెయ్యాలి అలా అనుకోకండి. అలా అనిపించి మీరు చెయ్యకండి. అలా అనిపిస్తే అమ్మా ఈరోజు సారీ అమ్మా ఏమనుకోకు, మాట్లాడుకోండి, ఈరోజు నేను చేయలేకపోతున్నాను. అలాగనే స్త్రీకి ఎప్పుడైనా దోషం ఉందనుకోండి, 3 రోజులు 4 రోజులు ఉందనుకోండి, ఆ రోజు లలితే చెప్పుకో అక్కర్లే, అమ్మతో కూర్చోండి, అమ్మతో స్పెండ్ చేయండి, అమ్మని బాగా స్మరించండి. ఆ 24 నిమిషాలు ఆ టైంలో ఆ 3 రోజులు 4 రోజులు అమ్మతో మీరు స్పెండ్ చేయండి. అమ్మని చక్కగా స్మరించండి, ధ్యానం చేయండి, ఆ లలితని నెమరు వేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి మేము చేస్తాము ఈ రోజు నుంచి. ఈరోజు ఎలాగో ఈ 13 రోజులు అయిపోతుంది, 13వ తేదీ వరకు. ఆ తర్వాత నుంచి కూడా ప్రతిరోజు మేము ఈ లలిత ఒక్కసారి 24 నిమిషాలు అమ్మకి మేము సమయం కేటాయిస్తామనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. చాలు, నాకు చాలా తృప్తిగా ఉంది. ఇంకా డిసెంబర్ 13 కాదు, జనవరి 13 దాకా ఉపవాసం ఉండమని హ్యాపీగా ఉండగలను నేను. ఎందుకంటే అమ్మకి నేను ఎంతమందిని దగ్గర చేయగలిగితే, ఎంతమంది ఆ అమ్మ దగ్గరయ్యి ఆ అమ్మ యొక్క అమృతాన్ని పొందడం మొదలు పెడితే అంత నా కడుపు నిండుతూ ఉంటుంది. ఆవిడికి నాకు ఉన్న కాంట్రాక్ట్ అదంతే. అమ్మ నేను ఎంత దగ్గరే చెయ్యాలో అంత దగ్గర చేయగలగాలి, ఉన్నన్ని రోజులు నీకు వాళ్ళందరినీ దగ్గర చేయాలండి. కాబట్టి తప్పకుండా మీరు ఆవిడ మిమ్మల్ని ఒక చక్రంలా వలయంలా నిలబడి కాపాడుకుంటుంది ఆవిడ. నాకు తెలుసు, నా అనుభవం అది, నాకు తెలుసు. వకుళామాత అమ్మవారి యొక్క ఆలయం గురించి నేను పోరాటం జరిపాను, పెద్ద పోరాటం. ఆ పోరాటం జరిపేటప్పుడు నేను ఒకటే అనుకున్నా, వెంకటేశ్వర స్వామి అనేది నాకు అభిమానమైన, అక్కడ ఎవరు ఆయన తల్లి, ఆయనకు అన్నం పెట్టి ఆయన్ని సేద తీర్చి ఆయనకి ఊరటనిచ్చి తర్వాత పద్మావతి వివాహానికి ఆకాశరాజు యొక్క దీనితో ఆ సంబంధానికి ప్రయత్నం చేసినటువంటి తల్లి. నాకేమనిపించింది, ఆయనేమో అంత వైభవమా, ఏది తిండి లేదు, కష్టాలు పడ్డాడు, రక్తం స్రావం అవుతూ ఉంది, కళ్ళు తిరిగి పడ్డాడు. అప్పుడు ఆవిడ ఆ గుడిసెలోనో ఆవిడకున్న చిన్న ఇంట్లోనో ఆయన్ని తీసుకొచ్చి పెట్టి ఆయనకి అన్ని చికిత్స చేసి ఆయన్ని సేద తీర్చి నా బిడ్డగా భావిస్తున్నాను అనుకున్నటువంటి తల్లికి ఈరోజు నిలవ నీడలేదు. అన్ని కష్టాలు పడ్డ వ్యక్తికి అష్టైశ్వర్యాలు, ఆయనకి భోగభాగ్యాలు. ఏంటయ్యా నీ న్యాయము స్వామి అని అనిపించి ఒక్కసారి ఆయన ఏదో ఒక విచిత్రమైన మాయ ఏమో, నువ్వు అమ్మ అమ్మ అంటావు కదా, మా అమ్మకు కూడా నువ్వు ఏదో ఏర్పాటు చేయి అని నన్ను ఆయన నియమించాడేమో, ఆజ్ఞాపించాడేమో, అవకాశం నాకు ఇచ్చాడేమో అనిపించింది. ఆయన అనుగ్రహం లేకపోతే అడుగు కూడా పడదు.
ఆ స్వామి అనుగ్రహం, ఆయన యొక్క ఆనతి లేకపోతే అడుగు కూడా వేయలేం కదా. ఆ తిరుపతి ఎలాంటి వ్యవస్థ, చుట్టుపక్కల ఉండేటువంటి ఆ మైనింగ్ మాఫియా ఎలాంటి వాళ్ళు. నాకు ఒక ఆయన ఫోన్ చేసి ఓ 2 గంటల తర్వాత నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతామన్నారు. నువ్వు దీని జోలికి వచ్చావు, నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతామన్నాడు ఒక ఆయన. ఫోన్ చేశారు. నేనేం చెప్పాలి ఆయనకి? నేనేం చెప్పలేదు. అమ్మవారికి చెప్పుకున్నా, అమ్మ నువ్వు ఎప్పుడో 30 ఏళ్ల తర్వాత నా దగ్గరికి రా అంటే పాపం వీడు ఇంకా చాలా గొప్పోడే నీకంటే, నీ దగ్గరికి ఇంకా తొందరగా పంపిస్తారంటున్నాడు, ఏదో నువ్వు సెటిల్ చేసుకోమ్మా, అప్పుడు రమ్మంటావా ఇప్పుడే వచ్చేయమంటావా నీ ఇష్టం అన్నాను. ఇలానే అన్నాను. ఎందుకంటే ఉంటే ఉండడానికి భ్రమ ఉంటే పోవడానికి భీతి ఉంటుంది కదా. ఉండాలి అనే భ్రమ ఉంటే పోవడానికి పోవాలి అనే భీతి ఉంటుంది, పోతామేమో అని. ఉండడానికే భ్రమ లేనప్పుడు పోవడానికి భీతి ఎక్కడుంటుంది? ఆయారాం గయారాం అని. కాబట్టి అమ్మకు అలానే చెప్పుకున్నా. చెప్పుకున్న తర్వాత రోజు ఏం జరిగింది అని అంటే విచిత్రమైన సంఘటన. వాళ్ళ ఆవిడ నా దగ్గరికి వచ్చింది. స్వామి మరి మా ఆయన చాలా తప్పు మాట్లాడారు, మా అమ్మాయి యాక్సిడెంట్లో ఇప్పుడు కోమాలో ఉంది, రాత్రి జరిగింది సంఘటన, కోమాలో ఉంది, మీరు ఏమనుకోకండి, మా ఆయన చాలా తప్పు మాట్లాడాడు. వాళ్ళ ఆయన్ని పట్టుకుని తిట్టి గందరగోళం చేస్తే అప్పుడు ఇంకా ఇద్దరున్నారు వేరే వాళ్ళు, వాళ్ళందరూ మాట్లాడుకొని ఆ అమ్మవారి ఆలయానికి సంబంధించినటువంటి కోర్టులో వాళ్ళు దాఖలు చేసినటువంటి కాగితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి పడేసి, ఇంకా మేము దాని జోలికి వెళ్ళాం, ఆ అమ్మవారు కాదు మేము మీ జోలికి రాము, ఎందుకంటే మేము తప్పు చేశాము అని మాకు అర్థమవుతుందని వాళ్ళ కాగితాలు కోర్టులో మళ్ళీ తిరిగి వాళ్ళు విత్డ్రా చేసుకుంటే అప్పుడు వకుళమాత గెలిచింది అక్కడ కోర్టులో. దాన్ని ఒక జడ్జి గారు నరసింహారెడ్డి గారిని, ఆయన ఇప్పుడు రిటైర్ అయిపోయారు, వారి యొక్క నేతృత్వంలో నౌషద్ అలీ గారని ఒక ముస్లిం జడ్జి గారు, ఆయన దగ్గర ఈ వాదోపవాదాలు జరుగుతున్నాయి. శ్రీనివాసమూర్తి అని ఒక అడ్వకేట్ గారు, ఆయన హిందుత్వానికి, ధర్మానికి, దేవాలయాలకి దేనికైనా అలా నిలబడగలిగే వ్యక్తి. ఆ రోజు ఆయన నౌషద్ అలీ గారు నిజంగా చెప్పాలంటే ఆయన నరసింహస్వామి అలా పూనాడేమో తెలియదు కానీ, ఎవరా ఇది గుడా లేకపోతే ఇది బండ, ఆయనే మాట్లాడాడు అక్కడ. అంటే వీళ్ళు ఏం మాట్లాడలేదు, మీకు కనపడట్లేదా ఇది ఒక గుడి, దీన్ని పగలగొట్టేసి ఇది గుడి కాదని చెప్పి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని ఒక ముస్లిం జడ్జు హైకోర్టులో కూర్చుని ఇది ముమ్మాటికి గుడి, ఇక్కడ గుడే ఉండాలి, మీరెవరు కొట్టడానికి అనుమతి ఇవ్వం అని చెప్పి ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ పిలిచి దాని మీద చెయ్యి వేశారంటే మీ ఉద్యోగాలు ఎగిరిపోతాయి, మీ జీవితాలు దెబ్బతింటాయి, జాగ్రత్త, గుడి జోలికి వెళ్ళకండి అని చెప్పి ఆయన తీర్పిస్తే మా అందరికి ఆశ్చర్యం ఏంటంటే ఆయన కాదు ఇచ్చింది, ఆ స్వామి. అంటే భగవంతుడి పట్ల మనకు అంత శ్రద్ధ, అంత విశ్వాసం ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు అదే వకుళామాత అమ్మవారి యొక్క ఆలయం చూస్తే బంగారు తాపడంతో తయారైపోయింది అది. విచిత్రం ఏంటనంటే ఆ ఆలయం నిర్మాణం అవుతున్నటువంటి సమయంలో నేను అప్పుడు మాస్క్ కూడా వేసుకున్నాను. ఒక 5గురు 6గురు వెళ్ళాము అక్కడికి, కొంతమంది అలా వెళ్ళాము. అక్కడ ఒక సెక్యూరిటీ ఆయన ఉన్నారు. మా దగ్గర ఆ వీడియో కూడా ఉంది, ఇప్పటికీ రికార్డ్ చేశారు వాళ్ళు. నేను అక్కడ కూర్చున్నాను. ఆయన వచ్చి, స్వాములు ఏ ఊరు స్వాములు మీరు అన్నాడు. ఏదో మాదేదో ఊరే బాబు ఏదో అన్నాను. ఏవో చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ మేమంతా బండలు కొట్టేవాళ్ళం. ఓ స్వామి వచ్చిండు, ఒక స్వామి ఆయన వచ్చాడు. ఆయన పేరు paripoornananda swami అంటారు అందరూ. మేమందరం ఆయన్ని కొట్టేద్దాం అనుకున్నాం, ఎందుకంటే మేము ఈ బండ కొట్టే బతికేవాళ్ళం రోజు. కానీ ఆయన వచ్చాడు, ఇంకా మీరు కొట్టేసినా చంపేసినా పర్వాలేదు, గుడి కడతా, మీకు తెలియదు, గుడి కడితే మీ బతుకులు ఎలా మారుతాయి చూడండి అన్నాడు. అలా ఇప్పుడు గుడి వచ్చేసింది, మా అందరికీ ఉద్యోగాలు వచ్చేసాయి, ఇక్కడంతా అందరం పనులు చేసుకుంటున్నాం. ఆయన ఎవడో బాబు, ఆయన మనిషి మామూలోడు కాదు ఆయన, మేమందరం మొరటోళ్ళం, మా అందరికంటే ఇంకా మొండోడారు చాలా ఇది. అంటే నేను మామూలుగా అడిగా, మరి ఆ స్వామిని మరి నువ్వు చూసావా అన్నా. నేను చూడడం ఏంటి, నేను ఎన్నోసార్లు ఆయన్ని పలకరించా, నేను నీళ్ళు ఇచ్చా. ఆయన మనిషి ఎలాంటి వాడా అన్నాను. మొండోడా బాబు, ఆయన మాట ఎండు, ఒక మాట ఎండు, కూసో స్వామి ఇక్కడ కూర్చో అంటే నేను ఇది గుడి అయితే కానీ కూర్చోని అంటాడు. ఆయన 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 అనుకున్నదే అంతే. అలాగా ఆయనకి ఆయన ఏదో అమ్మవారు దీంతో ఆయన ఏదో చేసుకుంటుంటాడు. మేమందరం కొట్టడానికి వెళ్తే ఆయన అంత దూరంలో ఉన్నాడు, మేము ఆగిపోయాం, ఇంకా మేమేం చేయలేకపోయాం. అతను స్వయంగా చెప్పింది, అంటే నాకు తెలియదు ఏం జరిగిందో. వాళ్ళని ఆపింది ఎవరు? నేనా? అల్పుణ్ణి నేను. అమ్మని పట్టుకోండి, మీకు ఆ అమ్మని మీరు మనసా వాచ కర్మన, ఈ అమ్మకు మించిన దైవం ఏదీ లేదు. అంటే నా అనుభవాలు జీవితంలో కుప్పలు తెప్పలు ఉంటాయి.
కుప్పలు తెప్పలు. కాబట్టి మీరు రోజుకొక్కసారి 24 నిమిషాలు అట్లీస్ట్ ఈరోజు నేను చెప్పినందుకైనా, ఇప్పుడు ఈ 13వ తేదీ వరకు ఇక్కడ చేస్తారు, చూస్తుంటారు, రాలేని వాళ్ళైనా సరే ఆ తదుపరి కూడా ఈ యజ్ఞము నిరంతరం కొనసాగుతూ ఉండాలి. ఈ భూమి మీద 64,000 కోట్ల మంత్రాలకి ఈ లలిత ద్వారా శక్తి అందుతూ పోవాలి. కాబట్టి మీరందరూ చేస్తారు కదా. రేపు పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరికి కూడా ఈ మూర్తులకి శాంతికర కళ్యాణం ఉంటుంది రేపు. ఆ తదుపరి ఒకరోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా ఉంటుంది. అది ఎప్పుడనేది మీకు చెప్తాము. ఇంకొక సోమవారం నాడు స్వామివారికి అమ్మవారికి కూడా సహస్రధార అభిషేకం ఉంటుంది. అది ప్రతి సోమవారము ఇక నుంచి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. అలాగనే 13వ తేదీ మనకు పూర్ణాహుతి. ఇప్పుడు దీక్షలో ఉన్న మీరందరూ కూడా మీరు ఒక పని చేయాలి. ఏం చేయాలనంటే మీ ఇళ్లల్లో నుంచి మీరు 13వ తేదీ ఉదయం మీరు ఇక్కడికి 9 గంటలకి చేరుకోగలిగితే, మీరు వచ్చేటప్పుడు 9 బూరెలు మీ ఇంట్లో మీరు తయారు చేసి మీరు స్వయంగా మీరు తీసుకొస్తే, అది నేను స్వయంగా మొత్తం ఉన్న యాగశాలలో ఉన్న అందరు దేవతలకి ఆహుతులు మీ ఇచ్చే బూరెలు వాళ్ళకి వేస్తాను నేను. అందులో నుంచి ఒక్కొక్క బూరె తీస్తాను, అది మీ అందరికీ మళ్ళీ ప్రసాదంగా పంచుతాను ఆ రోజు. ఎందుకంటే మీ చేత్తో మీరు అది బూరె ఎలా చేయాలనేది కూడా మీకు చెప్తాను నేను తర్వాత. మీ ఇష్టం వచ్చినట్లు ఏదేదో పెడితే అక్కడ ఇవ్వడం కుదరదు. కాబట్టి అది ఎలా చేయాలి ఏంటనేది కొన్ని చెప్తాను. ఆ పదార్థాలు వాటితోటే చెయ్యండి. మీరు ఉదయం స్నానం చేసి మంచిగా అమ్మని స్మరిస్తూ, అమ్మ ఇన్ని రోజులు ఇన్ని అవకాశాలు ఇచ్చావు, ఇంత వెళ్ళడానికి అవకాశం ఇచ్చావని 9 బూరెలు మాత్రమే. మీ ఇంట్లో పిండి గిండి మిగిలిపోతుంది కదా అని ఒక 90 పట్టుకొచ్చి పెట్టద్దు, 9 మాత్రమే. అర్థమైందా? చేయగలం అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. వామ్మో, బయట కూడా లేచాయి, బయట కూడా కొన్ని లేచాయి. సరే, ఇప్పుడు ఇక్కడికి ఇద్దరు వస్తున్నారనుకోండి దంపతులు. దంపతులు అని అంటే మళ్ళీ ఒక్కళ్ళే అది కదా. ఇప్పుడు ఆయన 9 ఈవిడ 9 అని, ఇప్పుడు ఆయనకి మళ్ళీ ఇదిగో నేను 9 వేసాను నువ్వు 9 వేసుకొని ఆయనకి ఇచ్చి, అది బూరె కాస్త గారయ్యి, అది గారె కాస్త వేరే జారిపోయి ఇక్కడ పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఆయన అయినా మీరైనా రెండు ఒకటే. కాబట్టి దంపతులున్నా ఒకటే 9 తీసుకురండి, విడిగా వచ్చినా తీసుకురండి, ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి ఆఖరి రోజు అది నేను చెప్తాను, దానికి ఒక 4 రోజులు ముందు నేను చెప్తాను ఎలా చేయాలి, ఎందుకంటే మీకు సమయం ఉంటుంది. నేను బహుశా 10వ తేదీ మీకు వివరిస్తాను దాని గురించి, ఎలా చేయాలి ఏంటి అంటే. ఎలా చేయాలంటే ఇక్కడ ఏమి స్టవ్లు గీవులు పెట్టి మీకేం డెమో ఇవ్వడం కాదు, పదార్థాలు, ఈ పదార్థాలతో మీరు చేయండి అని చెప్తాను. అలాగనే మీ పేరుతోటి మీ చేత్తో అమ్మవారికి బూరె పెడుతురుగాను ఆ రోజు ఆ హోమంలో వేస్తాము. ఆవిడ కడుపు నిండిపోవాలి. ఇప్పుడు నాకు తెలుస్తుంది అమ్మవారు ఎంత ఆకలితో ఇక్కడ ఆహారం స్వీకరిస్తున్నారో మీ రూపంలో. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇంతమంది తింటుంటే ఆవిడ ఆకలి తీరుతూ ఉంది, చాలా ఆనందం. ఆవిడకి ఇంకా ఆఖరి రోజు పూర్ణాహుతి నాడు మనందరం ప్రేమతో, సంతోషంతో, ఆనందంతో, అమ్మా నీ కడుపు చల్లగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు తీయగా ఉండాలని ఆవిడికి ఆ బూరెలు మనం సమర్పిస్తాం. మీ అందరికీ ఇబ్బంది ఏం లేదు కదా? సరే, రైట్.